YouTube ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Aitha Anjaiah, certified yoga trainer. ఈరోజు డయాబెటీస్ నివారణకు యోగాలో చక్కటి పరిష్కారం ఉంది. ప్రాణాయామం మరియు ఆసనాలు మరియు హస్తముద్రలు, ఈ మూడింటి ద్వారా చాలా చక్కటి పరిష్కారం ఉంది. ప్రతిరోజు కనుక తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసుకునేటువంటి ఒక అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా కపాలభాతి ప్రాణాయామం. ఇది ఏంటంటే నిటారుగా కూర్చొని సుఖాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ, పద్మాసనంలో కానీ మనకు ఏ ఆసనం వీలైతే ఆ ఆసనంలో కూర్చొని రెండు చేతులు ధ్యాన ముద్రలో ఉంచి మనం నెమ్మదిగా గాలి తీసుకొని పొట్ట భాగాన్ని లోపలికి అంటుండాలి. ఆటోమేటిక్గా మనం గాలిని పీల్చుకుంటూ ఉంటాం ఉంటామన్నమాట. ఇక్కడ ఒకసారి చూడండి, కపాలభాతి ప్రాణాయామం. గాలి తీసుకోవాలి, నెమ్మదిగా ఛాతీని లోపలికి అంటుండాలి. ఈ విధంగా మినిమం ఒక ముప్పై సెకండ్ల నుంచి వెళ్ళి మూడు నిమిషాల వరకు ఈ కపాలభాతి ప్రాణాయామం చేయాలి. దీన్ని ఎంటీ స్టమక్ మీద చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఉదయం పూట చేయాలి, లేదంటే తిన్న తర్వాత రెండు గంటల తర్వాత చేసుకోవచ్చు. నెమ్మది నెమ్మదిగా వేగాన్ని పెంచుతూ నెమ్మది నెమ్మదిగా వేగాన్ని తగ్గించాలి. మన యొక్క శక్తి మేరకు మధ్య మధ్యలో శ్వాసను తీసుకుంటూ చేస్తూ ఉండాలి. మినిమం ముప్పై సెకండ్ల నుంచి వెళ్ళి ఐదు నిమిషాల వరకు కూడా ఈ కపాలభాతి ప్రాణాయామం చేయొచ్చు. చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఒక షుగర్ వ్యాధికి కాకుండా పొట్ట లోపల ఉన్నటువంటి ప్రతి భాగం కూడా మంచి రక్త ప్రసరణ అయిపోయి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత రెండవది ఏంటంటే చక్కెర వ్యాధి నివారణకు మనం ఉపయోగించే రెండో టెక్నిక్ ఏంటంటే ట్యాపింగ్. మన యొక్క ఈ ప్యాంక్రియాస్ అనేటువంటిది మన యొక్క పొట్ట కింద ఉంటుంది కాబట్టి మనము ట్యాపింగ్ చేస్తుండాలి. ఇట్లా కనీసంగా ఒక నిమిషం పాటైనా ట్యాపింగ్ చేస్తుండాలి. సింపుల్, ఇలా ఏం లేదు. గమనిస్తూ ఉండాలి, కళ్ళు మూసుకుంటుండాలి.
ఇక్కడ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, జరిగి ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవుతుంటుంది అన్నమాట. కనీసంగా ఒక నిమిషం లేదా రెండు నిమిషాల పాటు ఈ దీనిని చేస్తూ ఉండాలి. ఇది ట్యాపింగ్, ఇది రెండవది. ఇక మూడోది ఏంటంటే అత్యంత శక్తివంతమైనటువంటి యొక్క ఆసనము చక్కెర వ్యాధి నివారణకు. ఇక్కడ ఏంటంటే వక్రాసనం, చాలా శక్తివంతమైనటువంటి యొక్క ఆసనము. ఇక్కడ మనం దండాసనంలో కూర్చోవాలి. నెమ్మదిగా కుడికాలను పైకి తీసుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఎడమకాలు స్ట్రైట్గా ఉంచాలి. కుడికాలను పైకి తీసుకున్నాం కాబట్టి కుడి చేతిని వెనకాల ఉంచాలి, ఎడమ చేతిని ఫోల్డ్ చేయాలి. నెమ్మదిగా ఫోల్డ్ చేసి ఏం చేయాలంటే దీన్ని మన యొక్క కుడి కాలును పట్టుకోవాలి. ఇక్కడ పొట్ట భాగాన్ని ట్విస్ట్ చేస్తున్నారు. ఆసన స్థితిలో మామూలు శ్వాస, మళ్ళీ కొంచెం రిలాక్స్ కావాలి, మళ్ళీ ఇక్కడ గాలి పీల్చుకోవాలి, మళ్ళీ ఆసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు కాలు మార్చి చేయాలి. మళ్ళీ పొట్ట భాగము మన టవల్ ఏ విధంగా పిండినప్పుడు, నీళ్ళలో పిండినప్పుడు ఏ విధంగా ట్విస్ట్ అవుతుందో ఆ విధంగా ట్విస్ట్ అయితే పొట్ట భాగం ప్యాంక్రియాస్ బాగా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఎడమ కాలును ఫోల్డ్ చేసుకోవాలి, ఎడమ చేతి వెనుక తీసుకోవాలి, కుడి చేతితోటి ఎడమ కాలును పట్టుకునే ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా ఇటువైపు ట్విస్ట్ చేయాలి, పొట్ట భాగాన్ని స్ట్రైట్గా చూడాలి. పొట్ట భాగం చాలా ట్విస్ట్ అవుతుంది ఇక్కడ. నెమ్మదిగా ఇక్కడ శ్వాస తీసుకోవాలి, ఒక రెండు శ్వాసలు తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి మళ్ళీ ట్విస్ట్ చేయాలి. ఇది వక్రాసనం, చాలా మంచి ఫలితం ఉంటుంది. ప్యాంక్రియాస్ను బాగా యాక్టివేట్ చేస్తుంది, ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఇది చక్కెర వ్యాధి నియంత్రణకు మనం చేసేటువంటి ఒక మరొక ఆసనం ఏంటంటే మండుకాసనము. వజ్రాసన స్థితిలో కూర్చోవాలి. రెండు కాళ్ళను ఫోల్డ్ చేసి నెమ్మదిగా మనము పొట్ట భాగాన్ని కొంచెం లోపలికి అనుకొని పిడికిలు బిగించి నాభి దగ్గర ఉంచాలి. ఈ రెండు మధ్యలో పొట్ట భాగం లోపలికి ప్రెస్ అవుతుంటుంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. నెమ్మదిగా శ్వాసను వదిలిపెడుతూ మన యొక్క తల భాగాన్ని, నొసటి భాగాన్ని నేల కానించే ప్రయత్నం చేయాలి. పొట్ట భాగం ఒత్తిడి అవుతుంటుంది, గమనిస్తుండాలి. Breathe in, ఈ విధంగా పొట్ట ప్రెస్ అయ్యి ప్యాంక్రియాస్ యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ ఉత్పత్తి ఎక్కువ చేస్తుంటుంది. మరొకసారి చూడండి. Breathe in, breathe out, breathe in. ఈ విధంగా మన యొక్క శక్తి మేరకు ఒక నాలుగైదు రౌండ్లు ఈ ఆసనాన్ని కనుక మనం ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా చక్కెర వ్యాధి నియంత్రణకు సహకరిస్తుంది ఈ యొక్క మండుకాసనం. ఇప్పుడు మరొక ఆసనం ధనురాసనం. నెమ్మదిగా బోర్లా పడుకోవాలి. మన యొక్క గదో భాగాన్ని నేల కానించాలి. నెమ్మదిగా మన యొక్క కుడి చీలమండ భాగాన్ని కుడి చేతితోని పట్టుకోవాలి. ఎడమ చేయి చీలమండ భాగాన్ని ఎడమ కాలు పట్టుకోవాలి చేయితోటి. ఇక్కడ నెమ్మదిగా శ్వాస తీసుకొని వదిలిపెడుతూ పైకి లేవాలి. ఇది ఎంత వీలైతే అంత నెమ్మది నెమ్మది నెమ్మదిగా చేస్తుండాలి. పొట్ట భాగం బాగా ఒత్తిడి అవుతుంటుంది. పైకి లేస్తుండాలి. గొంతు భాగాన్ని సాగదీస్తుండాలి. తల ఆకాశం వైపు. Breathe out. మరొక్కసారి ఆసనాన్ని చూద్దాం. నెమ్మదిగా గాలి పీల్చుకొని వదిలిపెట్టే సమయంలో పైకి లేవాలి. ఈ ధనురాసనం. వీలైతే ఇక్కడే డోలాసనం. ఈ విధంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కనుక చేసినట్టయితే ఇన్సులిన్ ఉత్పత్తి ఎక్కువైపోయి చక్కెర వ్యాధి నియంత్రణలోకి వస్తుంది. ఇది కాకుండా హస్తముద్రలు ఇలా మనకు ముఖ్యంగా చక్కెర వ్యాధి నియంత్రణకు బాగా పనిచేసేటువంటి ఒక హస్తముద్ర అపాన ముద్ర. ఇక్కడ చేతులను చూడండి, రెండు మధ్య వేళ్ళు ఫోల్డ్ చేసుకోవాలి ఈ విధంగా.
చిటికెన వేలు, చూపుడు వేలు మాత్రమే ఓపెన్ ఉంటాయి. ఈ రెండు వేలు కూడా మన యొక్క బొటన వేలుకు ఆనుకొని ఉండాలి. ఈ రెండు చేతులను మనం తొడపైన కూర్చొని పెట్టేసేయాలి. నిటారుగా కూర్చొని నెమ్మదిగా కళ్ళు మూసుకొని మనము ప్రతిరోజు ఉదయం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు, సాయంత్రం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనుక ఈ హస్తముద్రను కనుక మనం ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా చక్కెర వ్యాధి నియంత్రణకి వస్తుంది. ఇది ఈ అపాన ముద్ర ఏంటంటే గర్భిణీ స్త్రీలు అపాన ముద్రను వేయకూడదు. తర్వాత డయేరియా ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క అపాన ముద్రను వేయకుండా ఉండాలి. మిగతా వాళ్ళు ఎవరైనా కానీ అపాన ముద్రను వేయచ్చు. నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేసుకుంటూ సమయాన్ని పెంచుకొని మన యొక్క ఉండేటువంటి ఒక వ్యాధి తీవ్రతను బట్టి మనము దీన్ని అనుసరిస్తూ ఉంటే తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇవే కాకుండా చక్కెర, ఉప్పు, నూనె ఈ మూడింటిని కూడా వీలైనంత మేరకు తగ్గించుకొని వాడుకోవాలి. అదేవిధంగా రాత్రి ఒక చెంచాడు మెంతులను నానబెట్టుకొని పొద్దున్నే ఆ యొక్క మెంతులను తిని వాటి యొక్క నీళ్ళను కూడా తాగాలి. మనం ప్రతిరోజు టైం ప్రకారం భోజనం చేయాలి. తర్వాత ప్రతిరోజు ఎనిమిది నుంచి పది గ్లాసుల మంచినీళ్ళు తాగే ప్రయత్నం చేయాలి తప్పకుండా. తర్వాత తప్పకుండా ఒక ముప్పై నిమిషాలు వాకింగ్ చేస్తే చాలా మంచిది. తర్వాత శాకాహార భోజనం అయితే ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఈ పద్ధతులను పాటించి లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. నమస్కారం.